విహారీ సహస్రాల హల్దీ ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. విహారీ రెడీ అయ్యి ఒక దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడు పద్మాక్షి అక్కడికి వచ్చి హల్దీ ఫంక్షన్కి రెడీ అయ్యావా విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటే రెడీ అయ్యాను అత్త అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తర్వాత యమున విహారీ దగ్గరికి వచ్చి ఈ పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాలు ఒకటవబోతున్నాయి. ఎన్నో ఏళ్ళుగా ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న గీత ఈ పెళ్లితో చెరిగిపోబోతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పెళ్లి జరగాలి అని చెప్పి యమున విహారీని ఆశీర్వదిస్తూ ఉంటుంది. విహారీ యమున కాళ్లకు పద్మాక్షి కాళ్లకు నమస్కరిస్తాడు. ఆ తర్వాత విహారీ బాబు ఒక్కసారి ఇలా రండి అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీని పక్కకు తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. అలా కనక మహాలక్ష్మి తన కళ్ళ ముందే విహారీ చేయి పట్టుకొని తీసుకువెళ్ళి కూర్చోబెట్టడంతో ఏ ఏం చేస్తున్నావే అని చెప్పి పద్మాక్షి మండిపడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మగారు అంటూ తన కళ్ళకున్న కాటుకను తీసి విహారీ అరికాలికి కనక మహాలక్ష్మి దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.